హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. యాజ్ యూజువల్, సో లాస్ట్ వీడియోలో మీ అందరికీ చెప్పినట్టుగానే సో ఈ వీడియో <clears throat> చెప్పాను కదా, ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ ఉందని. సో దాని గురించి చెప్దామని ఈ వీడియో. సో గుడ్ న్యూస్ ఏంటి అని అయితే ఇప్పుడే రివీల్ చేయను. అది బ్యాడ్ న్యూస్ కూడా కాదులేండి. సో గుడ్ కోసం చేస్తున్న ఒక సాక్రిఫైస్ అంతే. సో అది నాకు కొంచెం బ్యాడ్గా అనిపించి అలా చెప్పాను అంతే. That is not bad actually. Good కోసము అది కొంచెం సాక్రిఫైస్ చేసాము. సో అది ఏంటి అని అయితే చెప్తాను. యాక్చువల్గా చెప్పేస్తానులేండి మీతో ఏంటని. సో యాక్చువల్గా we plan to buy land. మేమైతే ల్యాండ్ కొనుక్కోవాలని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. మొత్తం అందరూ, మావయ్య వాళ్ళు, బావగారు అందరూ, మా హస్బెండ్ కంబైన్డ్గానే. సో దానికోసం కొంచెం ఎక్కువ, అంటే మా బడ్జెట్ కంటే లిమిట్ ఎక్కువ ఉందన్నమాట. అంటే మా ప్లానింగ్ కంటే కూడా అది కొంచెం డబల్ త్రిబుల్గా ఉంది. బట్ కానీ కొంచెం మళ్ళీ అన్నీ ఆలోచించి మళ్ళీ అలాంటి ఛాన్స్ వస్తుందో రాదో, లేదా మళ్ళీ ఆ ఫ్యూచర్లో కొనలేమేమో అని అయితే ఇంకా డిసైడ్ అయ్యి ఒక స్టెప్ తీసేసుకున్నారు ముగ్గురు కలిసి. సో దానికోసం అయితే మేము ఒక చిన్న సాక్రిఫైస్ చేసాము. ఏం లేదండి, ఇంకా బయట ఎక్కడైనా మనము అంటే ఇంట్రెస్ట్ తీసుకున్న ఇంట్రెస్ట్ అది పే చేయాలి, అంత వేస్ట్ అవుతుందని కొంచెం నేను కానీ అత్తయ్య కానీ మా కో సిస్టర్ కానీ ముగ్గురం కూడా గోల్డ్ సేల్ చేసేయాలనుకున్నాం, అంటే అమ్మేయాలనుకున్నాం అనమాట. సో మళ్ళీ అది పెట్టడం, దానికి ఇంట్రెస్ట్ కట్టడం ఎందుకులే, ఎలాగో ఉన్నా మేము వేయడం లేదు, ఎందుకు ఊరికే వాటికి ఇంట్రెస్ట్ అది కడతాము, తర్వాత మనకు దేవుడు కొంచెం మంచి చేశాడు అనుకోండి, మనకు నచ్చినప్పుడు ట్రెండింగ్ మోడల్స్లో తీసేసుకోవచ్చులే అని చెప్పి ఒకే ఉద్దేశంతో అమ్మేయాలని అయితే డిసైడ్ అయిపోయాము. సో నేనే ఇంతవరకు నా గోల్డ్ని ఎప్పుడూ కళ్ళతో సరిగ్గా చూసుకోలేదనమాట. సో ఫస్ట్ టైం మొత్తం బయటకు వచ్చేసరికి ఇదా ఇదా ఇప్పుడా అన్నట్టుగా నాకు ఒక థాట్ వచ్చింది. ఇన్ని రోజులు అది బ్యాంక్లో ఉండిందిలేండి, ఇంట్లో లేదు. సో తీసుకొచ్చాము. సో మళ్ళీ తీసుకెళ్ళి భద్రంగా వాళ్ళకే గోల్డ్ షాప్ వాళ్ళు అమ్మేసాము. సో ఇప్పుడు జీరో అయిపోయామంట అనమాట. ఇంకా జీరో నుంచి స్టార్ట్ చేయాలి. సో నా గోల్డ్ కలెక్షన్ అయితే చూపించేస్తానండి. సో నేను కూడా మీ అందరితో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను అన్నీ కూడా. సో అంతే అండి. సో ఇంకొకటి ఏం లేదు, అదే కొంతమంది ఏంటంటే అమ్మకండి పెట్టుకోండి అని, కొంత I mean బ్యాంక్లో ఇంట్రెస్ట్ పెట్టచ్చు కదా అని, కొంతమంది అమ్మేయడమే బెటర్ అని, కొంతమంది ఎందుకు గోల్డ్ పెట్టారు డబ్బులు తీసుకోవచ్చు కదా అని. సో ఏంటంటే మాకు బాధగానే ఉంది, ఎందుకంటే చాలా చాలా ప్రతిదీ చాలా సేవింగ్స్తో కొనింది అది. మేము ఊరికే చెప్తున్నాం కదా, సో జాబ్స్ వచ్చేసాయి మాకు, అప్పులు లేవేమో, వాళ్ళకి వచ్చిందంత గోల్డ్ మీద అసలు లేదని ప్రతిదీ చాలా ఇప్పుడుదైనా మాది ఓకే. పాపం అత్తయ్య మావయ్య వాళ్ళు ప్రతిదీ చాలా ఎన్నో ఇయర్స్ సేవ్ చేసి ఒక్కొక్క వస్తువు కొన్నది ఉండింది. సో అది బయట తీసి షాప్లో ఇస్తున్నప్పుడు కూడా లిటరల్లీ ఎన్ని వచ్చింది కళ్ళ నీళ్ళు ఎట్లా వచ్చిందండి నాకు చెప్పుకోలేము.
అది చెప్పలేని ఫీలింగ్లే అండి. అది కూడా అంత ఒకేసారి వెళ్ళేసరికి చాలా బాధ వేసింది. మాకైనా ఓకే, ఏదో ఉండాలి, ఆ పెళ్ళికి ఈ జ్యువెలరీ ఉండాలి అని అలా కొనేసుకున్నాం. సో నెక్స్ట్ ఈ అమౌంట్ ఉందా దాన్ని ఇలా గోల్డ్ మీద పెట్టాలని ఇన్వెస్ట్ చేసాము. సో వాళ్ళు చెప్తున్నాం కదా, వాళ్ళకి మెమరబుల్గా అన్నీ, ప్లస్ ఈవెన్ మా అమ్మ వాళ్ళు మా పిల్లలకి చాలా హోప్స్తోనే తీసింటారు కదండి. సో లిటరల్గా అవన్నీ కూడా చాలా బాధ వేసింది. బట్ కానీ మన కోసమే కదండి. గోల్డ్ మళ్ళీ అయినా కొనుక్కోవచ్చు, మేబీ ఒకవేళ 1-2 ఇయర్స్లో ఒక 1000 2000 వరకు డిఫరెన్స్ ఉండొచ్చు. బట్ ల్యాండ్ అలా కాదు కదండి, 1 మంత్కే ల్యాక్స్ థౌజండ్స్లో డిఫరెన్స్ వచ్చేలాగా ఉంటుంది. సో మళ్ళీ అలాంటిది కొనలేము, మనకు అలాంటి ఛాన్స్ కూడా రాదు. ప్లస్ మాకు కంఫర్టబుల్గా ప్లస్ ఇన్కమ్ వచ్చేది అనమాట, అదేం ల్యాండ్గా పెట్టేది కాదనమాట. అలాగే ల్యాండ్గా పెట్టేస్తే మేము నష్టం అనుకోవచ్చు, దాంట్లో ఇన్కమ్ సోర్స్ ఉంది కొంచెము. సో మావయ్య అన్నీ ఆలోచించి కొంచెం ఒక పెద్ద స్టెప్ అయినా తీసేసుకున్నారనమాట. సో అంతే అండి ఇది. సో మా డెసిషన్ అయితే ఓకేనా కాదని అయితే కమెంట్ చేయండి. నేనైతే చాలా రోజులు ఆలోచించుకుని ఈ స్టెప్ తీసుకున్నాంలేండి. అండ్ ఎందుకు అప్పు చేయడం, బయట చేసిన ఇంట్రెస్ట్ కట్టాలి, ప్లస్ అదొక టెన్షన్, అప్పు అప్పు అని. ఇప్పుడు గోల్డ్ పోతే పోయింది ఏముంది, తను సాటిస్ఫైడ్గా ఇచ్చేసింది. మేము కూడా మా ఫస్ట్ ఆప్షనే వాళ్ళు చెప్పకముందే మేమే చెప్పేసామన్నమాట, గోల్డ్ తీసేసుకోండి. ఎందుకంటే నేను చెప్పడం ఒక 10 lakhs 20 lakhs వచ్చినా మనకు అప్పు బర్డెన్ తగ్గిపోతుంది కదా. బయట అయితే దానికి మరీ మంత్లో వచ్చేసరికి 1 lakh 10,000 20,000 ఎవరు తిని పడండి, ఊరికే పోతే పోయింది గోల్డ్ అనుకున్నామా, దేవుడు మంచిది చేశాడు అనుకోండి, కొనేది ఎంతసేపు. అందుకే ఒక పెద్ద డెసిషన్ తీసేసుకున్నాం అనమాట. సో అది కొంచెం సాక్రిఫైస్, దానికి కొంచెం బ్యాడ్గా అనిపించింది. ఎందుకంటే చాలా మెమొరీస్ ఉందండి. అంటే చిన్న ఈవెన్ ఒక రింగు కొన్నా మనం ఎంతో ఇది దీన్ని సేవ్ చేసి అలా ప్రతిదీ అట్లా ప్లాన్డ్గా కొనింది అనమాట. కాబట్టి వాటితో కొంచెం అటాచ్మెంట్ ఉంది కాబట్టి అలా అనిపించింది. బట్ హ్యాపీ, అది ఇప్పుడు యూజ్ అవుతుంది, వేరే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనకి యూజ్ అవుతుందంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంతే అండి ఇవాళ వీడియో. సో నా గోల్డ్ కలెక్షన్ నాతో పాటు మీరందరూ కూడా చూసేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకండి, please do like, subscribe, share and like. Thank you for watching. Bye bye.